ఒక్కొక్క నిమిషం. ఈ ప్రెస్
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. ధర్మానికి మార్గదర్శకుడు ఆ రామచంద్రమూర్తి.
గురువు కాబట్టి నువ్వు ఏమని చేస్తావు?
ఆ రామచంద్రమూర్తి లేనటువంటి దేశం లేదు, లేనటువంటి రాష్ట్రం లేదు, లేనటువంటి పట్టణం లేదు, గ్రామం లేదు. అంతా రామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి హిందూ వారి యొక్క జీవన విధానాన్ని ఆ రామచంద్రమూర్తి పాదపద్మములకు నమస్కరిస్తూ ప్రతినిత్యం తన జీవన శైలిని, తన మార్గదర్శనాన్ని ముందుకు తీసుకెళ్తూ తన జీవనం కొనసాగిస్తున్నాడు. అందులో భాగంగానే మన భారతదేశంలో అత్యంత ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రం ఏదంటే అయోధ్య. ఆ అయోధ్యలో శ్రీ ఆ రామచంద్రమూర్తి, బాలరామచంద్రమూర్తి ప్రతిష్ట గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి ఇరవై ఒకటవ తారీఖు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమ మహాసంప్రోక్షణ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో విశేషంగా జరిగింది. దాన్ని పురస్కరించుని మన కడప నగరంలో, కడప జిల్లాలో, మన కడప నగరంలో ఉండేటువంటి హిందూ సనాతన భక్తులందరూ కూడా హిందూ అయోధ్య ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యంలో గత సంవత్సరం విశేషమైనటువంటి ర్యాలీ కార్యక్రమాన్ని, యాత్రను అందరు శోభాయమానంగా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడము, అది విజయవంతం కావడం జరిగింది. కానీ ఇది రెండో సంవత్సరము స్వామివారి యొక్క ప్రతిష్టా వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క వాతావరణం తీసుకురావాలని, ప్రజలందరికీ కూడా లోక క్షేమార్థం, లోక సంక్షేమ కోసం, విశ్వశాంతి కొరకు మన కడప నగరంలో ఆ రామచంద్రమూర్తి విశేషమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవం జరపాలని, అలాగే శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా జరపాలని అందరూ కూడా భక్తులందరూ కూడా, హిందూ మనోభక్తులందరూ కూడా సంకల్పించడం జరిగింది.
చూసిన శ్రీరాముని యొక్క ప్రతిష్ట అయోధ్యలో జరిగిన జరిగింది కాబట్టి పోయిన సంవత్సరం ఇదే రోజున మేము పోయిన సంవత్సరం కూడా ఇదే రోజున అయోధ్య ఐక్యవేదిక తరపున బ్రహ్మాండంగా విజయోత్సవ ర్యాలీ జరుపుకున్నాము. అదేవిధంగా ఈసారి కూడా కళ్యాణం జరిపి కళ్యాణం తర్వాత కళ్యాణం తర్వాత శోభాయాత్ర జరపాలని నిర్ణయించి సో కళ్యాణం కూడా అరేంజ్మెంట్ చేశాము. దాని తర్వాత అనంతరము శోభాయాత్ర జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, ఏ రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు చేయకుండా ఈ ఈ ముఖ్యమైన ఈ కళ్యాణాన్ని, శోభాయాత్రను జయప్రదం చేయాలని ప్రార్థిస్తున్నాను.
మీడియా బృందం, ఎలక్ట్రానిక్ మీడియా వారైతే, ప్రింట్ మీడియా అయితే అందరూ కూడా సహకరించి చేస్తున్నారు. వారికి మరొకసారి కృతజ్ఞతలు. రేపు జరగబోయేటువంటి శోభాయాత్ర, కళ్యాణానంతరం జరగబోయేటువంటి శోభాయాత్ర మున్సిపల్ గ్రౌండ్ నుంచి బయలుదేరి అప్సరా హాల్ మీద ఆర్టీసీ బండి బస్టాండ్ వరకు, అక్కడి నుంచి కోఆపరేటివ్ కాలనీ, కృష్ణా సర్కిల్, గోకుల్ గోకుల్ లాడ్జ్ మీదుగా వన్ టౌన్ సర్కిల్, తర్వాత పాత bus stand, seven roads, Saibaba theatre, కోటిరెడ్డి సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్ నుంచి కాగితాలపెంట, ఐటీఐ సర్కిల్, సంధ్యా థియేటర్, ఎర్రముక్కపల్లి, రాజీవ్ మార్గం గుండా హౌసింగ్ బోర్డు కాలనీ కోదండ రామాలయం చేరుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తమ వంతు బాధ్యతగా తీసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆవేశానికి పోకుండా మనం ఎంతో శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కార్యకర్తలను సభాముఖంగా మనసారా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఒక ఆధ్యాత్మిక చింతనతోనే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మనం ఏ ఏ ఎవరి కోసం ఇది చేయడం లేదు, మన కోసమే మనం చేసుకుంటున్నాము. మనకు అందరికి కూడా హీరో శ్రీరామచంద్రుడే. ఆ శ్రీరామచంద్రుని యొక్క కృప మనందరి మీద ఉండాలంటే కార్యక్రమం అత్య అత్యంత వైభవపేతంగా, అత్యంత శాంతియుతంగా జరగాలి. దీనికి అందరూ కూడా సహకరించి విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.